ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమరావతి రాజధాని పనుల్ని శరవేగంగా చేపట్టేందుకు పావులు కదుపుతున్నాయి. ఇందులో భాగంగా ఇప్పటికే అమరావతి పనుల్ని పునఃప్రారంభం చేసిన ప్రభుత్వం ఇప్పుడు రెండో విడతలో మరింత భూసేకరణ చేసేందుకు ప్లాన్ రెడీ చేసింది. ఇందులో భాగంగా వివాదాలకు తావు లేకుండా భూ సమీకరణ ద్వారానే భూములు తీసుకోవాలని నిర్ణయించింది. అమరావతిలో తొలి విడతలో అప్పట్లో జరిగిన భూ సమీకరణ విజయవంతమైంది. అప్పట్లో ముప్పై ఆరు వేల ఎకరాలను ఈ పద్ధతిలో సేకరించారు. ఇప్పుడు రెండో విడతలో నలభై నుంచి నలభై ఐదు వేల ఎకరాలు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో పెద పెదకూరుపాడు, తాడికొండ మండలాల్లో ఇలా భూములను తీసుకోవాలని నిర్ణయించారు. పెదకూరుపాడు నియోజకవర్గంలో ఇరవై ఆరు వేల ఎకరాలు, తాడికొండలో పన్నెండు వేల ఎకరాలు, మొత్తం ముప్పై ఎనిమిది వేల ఎకరాలు ఇప్పటికే రైతులు స్వచ్ఛందంగా ఇచ్చేందుకు అంగీకరించారని ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి మిగిలిన భూమిని కూడా త్వరలోనే సేకరించనున్నారు. అమరావతిలో రెండో విడతలో తీసుకునే భూముల్లో ఐదు వేల ఎకరాల్లో ఎయిర్పోర్ట్, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్మార్ట్ పరిశ్రమలు, మరో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ నిర్మిస్తారు. ఇలాగే ఈ భూములు ఇచ్చిన రైతులకు మూడేళ్లలో రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు. ఇలాగే రాజధానిలో వైద్య విద్యా సంస్థలు ఏర్పాటు చేసేవారికి రిజిస్ట్రేషన్ ఫీజుల్లో మినహాయింపు ఇవ్వాలని తాజాగా జరిగిన సిఆర్డీఏ సమావేశంలో నిర్ణయించారు. పెట్టుబడులు రావాలంటే, భూముల విలువ పెరగాలంటే ఎయిర్పోర్ట్తో పాటు స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు మంత్రి నారాయణ వెల్లడించారు. అలాగే అంతర్జాతీయ స్పోర్ట్స్ సిటీ నిర్మాణం చేస్తే ఏడాదికి రెండు మూడు ఈవెంట్లు అయినా నిర్వహించే వివిధ వివిధ దేశాల క్రీడాకారులను రప్పించేందుకు వీలు కలుగుతుందని ఆయన తెలిపారు. మరోవైపు ఏపీ రాజధాని అమరావతిపై మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ తాజాగా చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వం ఇవాళ కౌంటర్ ఇచ్చింది. విజయవాడ గుంటూరు మధ్య ఐదు వందల ఎకరాల్లో రాజధాని నిర్మాణం చేయలేరా అంటూ జగన్ గతంలో చేసిన ప్రశ్నకు ప్రభుత్వం జవాబు ఇచ్చింది. ఇవాళ సీఎం chandrababu అధ్యక్షతన జరిగిన సిఆర్డీఏ భేటీలో రాజధాని పనులపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వీటిని మున్సిపల్ మంత్రి నారాయణ ఆ తర్వాత వెల్లడించారు. ఇవాళ జరిగిన సిఆర్డీఏ భేటీలో తీసుకున్న నిర్ణయాల్లో అమరావతిలో జీఏడీ టవర్, మరో నాలుగు టవర్ల నిర్మాణానికి ఏజెన్సీలకు ఎల్ఓఏ ఇచ్చేందుకు ఆమోదం తెలిపారు. మొత్తం మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ నాలుగు నాలుగు కోట్లతో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఒకే చోట ఉండేలా టవర్ల నిర్మాణం చేపట్టనున్నారు. International airport, sports city, smart ఇండస్ట్రీల కోసం కొత్తగా ల్యాండ్ పూలింగ్ చేసేందుకు నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. ఇప్పటి వరకు ఇరవై నాలుగు వేల ఎకరాలు పూలింగ్కు ఇచ్చేందుకు రైతులకు ఆసక్తి చూపించారని, గతంలో ఉన్న ల్యాండ్ పూలింగ్ నిబంధనలను కొత్త భూములను వర్తింపచేసేందుకు ఆధారిత ఆమోదముద్ర వేసిందని ఆయన వెల్లడించారు. అమరావతిలో స్థాపించే వైద్య విద్యా సంస్థలకు రిజిస్ట్రేషన్ ఫీజులలో సడలింపులు ఇస్తున్నట్లు మంత్రి తెలిపారు. మాజీ సీఎం జగన్ గతంలో రాజధానికి ముప్పై వేల ఎకరాలు కావాలని అసెంబ్లీలో ప్రకటించి ఇప్పుడు మాట మార్చారని ఆయన ఆరోపించారు. నిర్మాణ ధరలు నిర్మాణాల ధరలు ఇరవై రెండు మంది చీఫ్ ఇంజనీర్ల కమిటీల సూచనల మేరకు నిర్ణయించనున్నారు. నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ మాజీ సీఎం అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని మంత్రి నారాయణ మండిపడ్డారు. తమ తప్పేమీ లేకపోయినా గత ప్రభుత్వం అనేక ఇబ్బందులు పెట్టిందని సింగపూర్ అధికారులు చెబుతున్నారన్నారు. అయినా అమరావతి అభివృద్ధి కోసం ఇతర సంస్థలతో కూడా సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలిపారు.